సమాజంలో అనేక మంది అనేక చోట్ల వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం. కొంతమంది గుళ్ళు కట్టిస్తుంటారు, మరి కొంతమంది విగ్రహాలకు బంగారపు నగలు చేస్తుంటారు, మరి కొంతమంది వారి స్థాయిని బట్టి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. ఇవన్నీ గుడి లోపల జరిగే ప్రక్రియ. అయితే స్వామివారి దర్శించుకోవటానికి ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కావచ్చు, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలు కావచ్చు, వారంలో ఎలాంటి అవాంతరాలు లేకుండా కడుపు నింపటం అనేటువంటిది చాలా కష్టతరమైన విషయం. కారణం దానికి ఎంతో ఆర్థికపరమైనటువంటి ప్రణాళిక అవసరం. ఇక మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వెలుపల పద్మజ్యోతి సేవా సంఘం పేరుతో ఓ భక్త బృందం గత 2 సంవత్సరాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు కావచ్చు, పేదలు కావచ్చు, ఆదివారం పూట టిఫిను ఏర్పాటు చేసి ఆకలి తీరుస్తున్నారు. నిజంగా వారందరూ ఆకలి తెలిసినటువంటి మనుషులుగా ఈ పేదలు భావిస్తూ ఉన్నారు. ఆకలితో వచ్చినటువంటి భక్తులకు తృప్తికరంగా టిఫిన్ ఏర్పాటు చేయడంతోనే తమకు ఎంతగానో సంతృప్తి కలిగిస్తుందంటున్నారు ఈ సేవా సంఘం సంబంధించిన నాయకులు.
2 సంవత్సరాలు సార్. 2 సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారం వచ్చే భక్తులకి, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి టిఫిన్, రాగి జావా ప్రతి వారం పంపిణీ చేస్తున్నారు.
అసలు నీకు ఇది పెట్టాలని ఎందుకు వచ్చింది ఆలోచన?
అంతా ఆ స్వామి దయ. ఆ స్వామి దగ్గరికి వచ్చాను, ఏదో మనకు ఆశ కలిగింది. ఇంతకుముందు వృద్ధాశ్రమం చేసి ఉన్నాం. ఆ వృద్ధాశ్రమం అవటం వల్ల ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది.
అంటే నీకు చేదోడు వాదోడుగా వీళ్ళు కూడా ఉంటున్నారు.
ఈ ప్రతి ఒక్క మనతో పాటు కలిసి వచ్చే అందరూ కూడా, ఇక్కడ ఉన్న అందరూ మా కార్యకర్త సభ్యులు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు.
ఇప్పుడు సెకండ్ యానివర్సరీ ఏదన్నారు, ఏంటది?
రేపు మంగళగిరి తిరునాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేయడానికి మనం అందరూ కలిసి అనుకున్నాం, సంకల్పించాం. పోయిన సంవత్సరం కూడా చేయడం జరిగింది. అలాగే వచ్చే సంవత్సరం కూడా మంగళగిరి తిరునాళ్ళ నాడు వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయడం.
ఇప్పుడు ఈ దేవాలయం ముందు చాలా ఉపయోగపడే పని చేస్తున్నారు కదా భక్తులు కానీ, పద్మజ్యోతి సేవా సంఘం ఏంటండి దీని చరిత్ర ఏంటి అసలు?
ఓం లక్ష్మీ నరసింహ పద్మజ్యోతి సేవా సంఘం తరపున ఇది దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారము 250 మంది భక్తులకి ప్రతి ఆదివారం ఉదయం 8 టు 9 దూర ప్రాంతాలకు వచ్చే భక్తులకి, ఇక్కడ ఉన్న భక్తులు పేద ప్రజలు కానీ ఎవరు వచ్చినా కానీ ఒక 250-300 మంది భక్తులకి ప్రతి ఆదివారము టిఫిన్ పంపిణీ జరుగుతుంది లక్ష్మీనారాయణ సంఘంలో పద్మజ్యోతి సేవా సంఘం తరపున. ఇది 98 వారాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎంతో మంది భక్తులకి, గుడికి వచ్చే భక్తులందరికీ కూడా ఇలా ప్రతి వాళ్ళు అందరూ టిఫిన్ పంపిణీ ఉచితంగా చేస్తున్నారని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ టిఫిన్ చేసి వెళ్తున్నారు. అందరూ సంతోషంగా ఈ టిఫిన్ దొరుకుతుంది అందరికీ. వచ్చిన భక్తులందరికీ ఈ టిఫిన్ పంపిణీ ఏర్పాటు చేయడం వల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
అంటే ప్రతి ఆదివారం కంపల్సరీ పెడుతున్నారా?
ప్రతి ఆదివారం కంపల్సరీగా ఉదయం 8 టు 9, 9:30 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఎక్కువ ఎక్కువ వచ్చినప్పుడు 9 లోపు అయిపోద్ది. భక్తులు తక్కువగా ఉంటే 9, 9:30 అలా వరకు ప్రతి ఆదివారం. ఆదివారం మాత్రం 300 మంది భక్తులకి చేస్తాము. మామూలు రోజు ఆదివారం వచ్చినప్పుడు ప్రతి ఆదివారం 300 మంది దాకా భక్తులకి పంపిణీ చేస్తాం జరుగుతుంది.